చూసావా, మన తిరగమో దెబ్బకి ఏడుపు కూడా ఆపేశాడు.
నా చిట్టి చిన్ని చీచీ. ఏంటి బాబు? ఏ చూడు మీ నాన్న.
ఇక్కడికెందుకు వచ్చారు? నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వరా? నన్ను చిత్రహింస పెట్టాలనే కంకణం కట్టుకున్నారా? మీ నీడ పడకూడదనేక అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చాను.
రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పలేదంటావు, అంతేనా? ఇంకా ఏమైనా ఉందా? నీ వెంటబడి కాల్చు తినడం రాలేదయ్యా. చేతులు కాల్చుకుంటున్న నిన్ను కనీసం ఆ బాధని తప్పించాలని వచ్చాను. అయిందేదో అయిపోయింది. చూడు, కనీసం ఈ పిల్లాడి మొహం చూసినా నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో, అని ఇష్టం వచ్చిన వాడిని చేసుకో.
వద్దులేండి, జీవితంలో ఒక్కసారి జరిగిందిగా పెళ్ళి, జీవితాంతం గుర్తుండిపోయేటట్టు. నాకు పెళ్ళి వద్దు, నా పిల్లాడికి తల్లి వద్దు. వాడికి తల్లైనా తండ్రైనా నేనే.
ఇది అన్యాయం.
ఇంకేం చెప్పొద్దు. మీరు నాకేదైనా ఉపకారం చేసేటట్టయితే దయచేసి నా కర్మకు నన్ను వదిలేసి వెళ్ళండి.
అన్యాయంగా మాట్లాడుతున్నావు బాబు.
అన్యాయం అయిపోయిన వాణ్ణి ఇంకెలా మాట్లాడతాను?
నీకు జరిగింది అన్యాయమని అనుకో, కానీ నేను
మీరంతకన్నా పెద్ద అన్యాయం చేశారు. నా జీవితాన్ని నాశనం చేశారు. జరిగింది మర్చిపోలేకపోతున్నాను.
గతాన్ని మర్చిపోవడం ఉత్తమ లక్షణం బాబు.
గుర్తు చేసి హింసించటం మీలాంటి తెలివైన వాళ్ళ లక్షణం. దయచేసి వెళ్ళిపోండి.
అల్లుడు,
Please get out.
ఎవడువయ్యా నువ్వు? అడుక్కునేవాడివా అప్పులాడివా?
ఒక విధంగా అప్పుల వాణ్ణి, మరో విధంగా అడుక్కునేవాణ్ణి, పెరసి మేనమావని.
ఓ,
మేనమావా అయితే ఎందుకు గింటేశాడు?
అలా అడగండి చెప్తాను. ఏదో అల్లుడు ఇంట్లో దీపం పెట్టే దిక్కులేదు, నా కోసం కాకపోయినా కనీసం ఆ పసిబిడ్డ కోసమైనా పెళ్లి చేసుకోవయ్యా అని ఆల్బమ్ చూపించాను. కుందనం బొమ్మ లాంటి పిల్లని చేసుకోమన్నాను, అంతేనండి. ఆకాశం ఎత్తున ఎగిరి ఇంట్లోంచి బొమ్మన్నాడండి.
మంచివాడు కాబట్టి కసిరేశాడు, నేనైతే ఖర్చేసేదాన్ని. ఆల్బమ్ చూపిస్తాట ఆల్బమ్. వెళ్ళవయ్యా.
అదేమిటమ్మా అలా అంటావు? కావాలంటే నువ్వు చూడు, కత్తిలాంటి పిల్ల.
కత్తి లేదు సుత్తి లేదు, వెళ్ళవయ్యా.
అమ్మో!
మన రాణి ఫోటోలో ఉందే. అరే మన రాణియే.
నేనా?
అవును, మనరానియే. ఎంత అందంగా ఉందో.
ఉందికేనమ్మా. అమ్మా ముందు ఆల్బమ్ ఇస్తారా, బయటికి వెళ్తాను.
అయ్యయ్యో, మీరు వెళ్తే ఎలాగా?
అవును, వెళ్ళడానికి వీల్లేదు.
అందులో రామకృష్ణకి స్వయాన మేనమావ.
అంటే అచ్చం నాకు తండ్రి లాంటి వారు.
అందుకేనా అమ్మా ముద్దుగా నన్ను మెడపట్టుకు బయటికి తెచ్చా?
ఏదో చిన్నపిల్ల తెలియక చేసింది, క్షమించి మీరు ఇక్కడే ఉండిపోండి. ఇవి చేతులు కావు, ఇవి కాళ్ళు.
ఇవి చేతులేనయ్యా, అవి కాళ్ళే. సరే ఏం చేస్తాం, ఈ పిల్లకి వాడికి పెళ్లి చేస్తాను శపథం పట్టాను. ఆ బంగారు మొగుడిని ఈవిడికిచ్చి కట్టబెట్టంది. చస్తే నేను ఇంట్లోంచి కదలను. నీ పేరేమిటమ్మా?
పాప.
కొంచెం కాఫీ తీసురామ్మా.
అలాగే.
పదవయ్యా లోపలికి వెళ్దాం.
రండి అన్నగారు, రండి.
రండి బాబాయ్ గారు.
స్ట్రాంగ్ కాఫీ తీసురా అమ్మా.
శాంతం లేక సౌఖ్యం.
అరే మావయ్య, ఏమిటి దాగుడు మూతలు?
అవునయ్యా, దాగుడు మూతలే, కానీ మూతలు బిగుసిపోయాయి, విప్పడానికి ప్రయత్నం చేస్తున్నా.
అంటే
అంటే నువ్వు బలవంత బ్రహ్మచర్యం వెలగబెడుతున్నావు కదా, పెళ్లి చేసుకోవయ్యా మొగుడు అంటే నన్ను బెడబెట్టి బయటికి గంటుతావా? అందుకే ఎక్స్ పార్టీలో చేరిపోయా.
అయితే
అయితే ఏమిటయ్యా, విశ్వామిత్రుడు తపోభంగం చేయడం కోసం ఇంద్రుడు ఏం చేశాడు? మేనకను పురికొల్పాడు. ప్రస్తుతం నేను ఇంద్రుణ్ణి, రాణి మేనక, నువ్వు విశ్వామిత్రుడివి.
నువ్వు మాత్రం నాకు ఆగర్భ శత్రువు. నేను ఇక్కడ కాదు, ఆఫీస్కి వెళ్ళి స్నానం చేసుకుంటాను.
ఓ పని చెయ్యి, అసలు స్నానం చేయడం మానేయి, ఇది బెటర్. వెళ్ళవయ్యా.
Good morning.
Good morning sir.
Good morning. ఏమైంది ఆశయ, ఆఫీస్ అంతా సీరియస్గా ఉంది?
కొత్త జీఎం వచ్చింది కదా, ఆవిడ కొంచెం కరోడ రకం.
మరి పాత జిఎం?
రాత్రికి రాత్రే ట్రాన్స్ఫర్. రాగానే స్టాఫ్ని అడిగింది, మీరు కొంచెం లేటు కదా, ఒకసారి వెళ్ళి కనిపించండి.
Good morning.
వస్తాను మావయ్య.
శరణ్య, నేను చెప్పింది అర్థమైందిగా? సాయంకాలం క్లాస్ అవగానే తిన్నగా ఇక్కడికి రా, నేను ఇక్కడే వెయిట్ చేస్తుంటాను. ఓకే, వెళ్ళు.
Okay, bye.
గురు గురు, నువ్వు నిన్న లెక్చరర్ని కొట్టావు కదా, ఆ రామకృష్ణ నీ కోసం వెతుకుతున్నాడు.
నీ ఎంత చూస్తాడంట.
ఎవడంత ఎవడు చూస్తాడో ఇప్పుడే తేలిపోతుంది, పదండ్రా.